అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో పన్నెండో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. గుహాయాం గేహేవా బహిరపి వనేవా అద్రిశిఖరే జలేవా వహ్నోవా వసతు వసతేహి కిం వద ఫలం సదా యస్యేవా అంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ సచ పరమయోగి సచ సుఖీ. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. గుహాయాం గేహే వా బహిరపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నో వా వసతు వసతేహి కిం వద ఫలం సదా యస్యైవాంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ సచ పరమయోగి సచ సుఖీ అంటూ ఇలా మనకి వచ్చినట్లుగా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి భావాన్ని చూద్దాం. మనము ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నా కానీ ఆ పరమేశ్వరుని పాదపద్మాలపైనే మన హృదయం లగ్నమవ్వాలి. ప్రదేశం ముఖ్యం కాదు, ఆ పరమేశ్వరుని నామస్మరణే మన ప్రథమ కర్తవ్యం. పరమశివుని పాదసేవకే ఇవ్వాలి మన ప్రాముఖ్యం అంటూ శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న పదాలకి అర్థాలు తెలుసుకుందాం. గుహాయాం అంటే కొండ గుహలు, గేహేవ అంటే స్వగృహమునందు అని, బహిరపి అంటే బయట ఎక్కడ ఉన్నా కానీ, వనేవా అంటే అడవులు ఎందు కానీ, వహ్నోవా అంటే పంచాగ్నులు ఎందు కానీ, అద్రిశిఖరే అంటే పర్వత శిఖరములందు కానీ, జలేవా అంటే నీటి ఎందు కానీ అని అర్థం. అంతఃకరణం అంటే మన హృదయం అని అర్థం. ఓ పరమేశ్వరా, మానవులు పర్వత గుహలందు కానీ, గృహమునందు కానీ, బయట ఎక్కడైనా కానీ, పర్వత శిఖరములందు కానీ, నీటి యందు కానీ, అగ్ని యందు కానీ ఎక్కడైనా నివసింపవచ్చు. నివసించిన ఆ ప్రదేశం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఎవరి హృదయం అయితే ఎల్లప్పుడూ నీ పాదపద్మములు యందు ఆసక్తి ఉంటుందో అదే యోగం, అతడే మహాయోగి, అతడే సౌఖ్యవంతుడు. హృదయంలో భక్తి ప్రధానం కానీ నివసించే స్థలం ప్రధానం కాదు అంటూ తెలియచేస్తున్నారు. పర్వత గుహలు, అరణ్యాలు మొదలైన వాటి యందు నివాసం ఉన్నంత మాత్రాన ఏమీ ఉపయోగం ఉండదు. మన అంతఃకరణాన్ని ఈశ్వర ధ్యానమందు ప్రవేశపెట్టి తదేక ధ్యాన నిష్ఠాగరిష్ఠుడై ఉంటే అతడు శివయోగే పరమానందాన్ని పొందుతాడు. కొంతమంది ఒంటరిగా ఉండాలని ఇంటిని, ఇల్లాలిని, బిడ్డలని, తల్లిదండ్రుల్ని వదిలేసి బాధ్యతలను వదిలి ఏదో సాధించాలని బయటకు వెళ్తారు. కొండ గుహల్లోనో మరెక్కడో తపస్సు కోసమని కూర్చుంటారు. కానీ వారికి ఆ భగవంతుడి మీద ధ్యాస నిలవదు. ఇక వారు బయటికి వచ్చి ఏంటి ఉపయోగం?
ఇంటి బాధ్యతలు వదిలేసి తపస్సు చేసి ఏదో సాధించాలి అనుకుంటూ ఉంటారు. అది సరైన మార్గం కాదు. తన బాధ్యతలను మర్చిపోకుండా ఆ బాధ్యతలు నిర్వహిస్తూ ఆ భగవంతుడి మీద ధ్యానం నిలపాలి. బాధ్యతలు నిర్వహిస్తూనే ఆ భగవంతుడిని స్మరిస్తూ సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆ సదాశివుని పాదాలను అంటిపెట్టుకున్న వారి యొక్క అంతఃకరణము ఎక్కడ ఉన్నా కానీ అది యోగమే. దానినే శివయోగం అంటారు. అతడే పరమయోగి. పునరావృత్తిరహితమైన శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస రూపంగా అతన్ని భావించాలి. మనము ఎత్తైన మేడలు, భవనాలు, ఆకాశహర్మ్యాలు లాంటి వాటిలో ఉంటే సరిపోదు. ఆ భగవంతుని పూజించే సావకాశము, సమయం కూడా ఉండాలి. మన హృదయము భగవంతుడి నివాసానికి యోగ్యంగా ఉండాలి. అప్పుడే మన మానవ జన్మకి సార్థకత్వం లభిస్తుంది. మనసు లగ్నం చేయకుండా నీవు భగవంతుడి కోసం ఊరూరు తిరగక్కర్లేదు. నోరారా పరమేశ్వర నీవే దిక్కు అంటూ ధ్యానిస్తే నీ హృదయ ఫలకం మీద ప్రత్యక్షమవుతాడు ఆ భగవంతుడు. ఎప్పుడైతే నీ మనసు భగవంతుడి మీద మరలుస్తావో అప్పుడు భగవంతుడు తన వైపు నిన్ను మలుపు తిప్పుకుంటాడు. మనము ఏ జన్మ ఎత్తినా పర్వాలేదు, ఏ ఆశ్రమ ధర్మంలో ఉన్నా పర్వాలేదు, ఏ ప్రదేశంలో నివసిస్తున్నా పర్వాలేదు, కానీ మన హృదయం మాత్రం ఆ భగవంతుడి పట్ల ధ్యానంలో నిమగ్నం చేయాలి. ఆ భగవంతుణ్ణి సదా స్మరిస్తూ అర్చిస్తూ ఉండాలి. భగవంతుడు మనకి మానవ జన్మ ఇచ్చినందుకు కృతజ్ఞతాభావాన్ని తెలియజేసే ఒక కథని ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఊళ్ళో ఒక సన్యాసి ఉండేవాడు. అతడు ప్రతిరోజు గుడికి వెళ్ళి ఆ భగవంతుడి ముందు నిలబడి కన్నీళ్లతోటి ఏదో వేడుకుంటూ ఉండేవాడు. పూజారికి అదంతా విచిత్రంగా ఉండేది. ఈయనేంటి సర్వసంగ పరిత్యాగి కదా, రోజు వచ్చి దేవుణ్ణి ఏం వేడుకుంటాడు అనుకునేవాడు. ఒకరోజు ఉండబట్టలేక అడుగుతాడు, స్వామి, మీరు సంసారులైతే ఏవైనా కోరికలుంటాయి, కానీ సన్యాసులు కదా, మీకేం కోరికలుంటాయి? రోజూ వచ్చి మీరు దేవుణ్ణి ఏం వేడుకుంటున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సన్యాసి చిరునవ్వు నవ్వి ఈ విధంగా అంటాడు, అన్నీ దేవుడే ఇచ్చినప్పుడు ప్రత్యేకించి వేడుకోవడానికి ఏముంటుంది బాబు? తన దర్శనం చేసుకోవడానికి రెండు కళ్ళిచ్చాడు, తన సన్నిధికి రావడానికి రెండు కాళ్ళిచ్చాడు, తనకి జోడించడానికి రెండు చేతులిచ్చాడు, తనని తెలుసుకునేందుకు బుద్ధినిచ్చాడు, తన కృపను అనుభవించడానికి ఆర్ద్రమైన హృదయాన్ని కూడా ఇచ్చాడు, తన నామస్మరణకి జిహ్వని ఇచ్చాడు, ఆకలైనప్పుడు కడుపుకి ఆహారం ఇచ్చాడు. రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రించే వరకు తనని గుర్తుంచుకోవడానికి కాలాన్ని కూడా ఇచ్చాడు. భగవంతుడు ఇచ్చిన ఒక్కొక్క దానికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఒక జీవితకాలం సరిపోదు. అయినా శక్తి వంచన లేకుండా రోజు ఆయన ముందు నిలబడి ఒక్కొక్క దానికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటాను. ఇక నేను వేడుకునేది ఏమిటంటావా? ఈరోజు ఆయన వర్షించిన కృపకి కృతజ్ఞతలు తెలపకుండానే ఎక్కడ మరణిస్తానోనని కనీసం అది పూర్తయ్యేంతవరకైనా నన్ను బతికించమని వేడుకుంటున్నాను అంటాడు ఆ సన్యాసి.
ఈ కథ వల్ల మనకేమర్థమైంది? సన్యాసి అయినా, సంసారి అయినా, జటాధారి అయినా, బ్రహ్మచారి అయినా, అతడు ఏ ఉపాధిలో ఉన్నా, ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ ఆశ్రమంలో ఉన్నా కానీ ఆ భగవంతుడి పట్ల కృతజ్ఞతాభావంతో మెలగాలి. ఆ భగవంతుణ్ణి నిరంతరం స్మరిస్తూ ఉండాలని అర్థం. ఇక్కడ సన్యాసి మరణిస్తానని చెప్పి బాధపడట్లేదు. తన కృతజ్ఞతాభావాన్ని తెలపకుండానే తనకి మరణం సంభవిస్తుందేమో అని భయపడుతున్నాడు. అందుకని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాడు. కృతజ్ఞత చెప్పేంత వరకు నాకు బతికే అవకాశం ఇవ్వమని ఆ భగవంతుని వేడుకుంటున్నాడు. నిజానికి గంగా, గోదావరి వంటి నదీ తీరాలు, గ్రామాలకి సమీపంలో ఉండే అరణ్యాలు, పవిత్రమైన పర్వత గుహలు, ఆశ్రమాలు మొదలైనవన్నీ కూడా ఆ పరమేశ్వరుని ధ్యానించడానికి అనుకూలమైన ప్రదేశాలే. అయితే ఇక్కడ ఒక మాట మనం గుర్తుంచుకోవాలి. ఇటువంటి ప్రదేశాల్లో ఉన్నప్పటికీ కూడా మనము ఆ భగవంతుడి పట్ల స్మరణ చేసే విధంగా మన హృదయం ఉండాలి. అలా ఉంటేనే ఆ ప్రదేశంలో నివాసానికి సార్థకత. లేకపోతే అంతా వ్యర్థమే, లోకవంచనే ఆత్మవంచనే అవుతుంది. ఈ శ్లోకాల వల్ల మనకు అర్థమైంది ఏమిటి? మనకి ఏ జన్మ వచ్చినా కానీ, ఏ ఉపాధి కలిగినా కానీ, ఏ ప్రదేశంలో నివసించినా కానీ మన మనసు మాత్రం ఎల్లప్పుడూ ఆ పరమేశ్వరుని పాద పద్మాలయందే ఉండాలి అని, ఆ భగవంతుణ్ణి నిరంతరం స్మరించాలి అని శంకరాచార్యులు వారు తెలియచేస్తూనే మరొక విషయం కూడా తెలియచేస్తున్నారు. మన బాధ్యతలని విస్మరిస్తూ ఆ భగవంతుణ్ణి స్మరించడం కాదు, మన బాధ్యతలని నిర్వహిస్తూనే ఆ భగవన్నామస్మరణ చేస్తూ ఉండాలి అని ఇక్కడ తెలియచేస్తున్నారు. అలాగే ఆది శంకరాచార్యులు వారు తెలియచేస్తున్నట్లుగా మనము ఏ ఉపాధిలో ఉన్నా కానీ, ఏ జన్మలో ఉన్నా కానీ, ఏ ప్రదేశంలో ఉన్నా కానీ మనం ఎల్లప్పుడూ ఆ భగవంతుణ్ణి స్మరిస్తూనే ఉండాలి అని. ఈ విధంగా ఆది శంకరాచార్యులు వారు తెలియచేసినట్లుగా మనము నిరంతరము ఆ పరమశివుని యొక్క నామస్మరణ చేసి ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాము. మళ్ళీ మనం మరొక శ్లోకంలో కలుసుకుందాము.